రేవంత్ రెడ్డిని మార్చే అవకాశం ఉంది, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి ఇతరులకు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అట్లెట్లయితే సార్ అని చెప్పేసి నేను అడగడం జరిగింది. సో వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం మొత్తం కూడా రేవంత్ రెడ్డి బలపరుచుకునేటటువంటి వ్యక్తులనే పెట్టి దాన్ని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తుండే. ఇందు మూలంగా జరిగే నష్టం ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ రేవంత్ రెడ్డికే పవర్ ఎక్కువ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే రేవంత్ రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళకి పదవులు వస్తున్నాయి, వాళ్ళే పదవులలో ఉన్నారు. revanth reddy అనుచరులు కావచ్చు, revanth reddy ఫాలోవర్స్ కావచ్చు, revanth reddy డయాడ్ ఫ్యాన్స్ కావచ్చు, వాటెవర్ వాళ్ళకి మాత్రమే రావడం వల్ల ఇవాళ అసలు కాంగ్రెస్కి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీనాక్షి నటరాజన్ తెచ్చిపెడితే ఆ దీపాదాస్ మున్షి అంతా కూడా రేవంత్ రెడ్డి మాట వింటూ ఆమెకు నచ్చినట్టుగా వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తున్నారు. సో మీనాక్షి నటరాజన్ లాంటి వాళ్ళు కనుక తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉంటే కాంగ్రెస్ పార్టీకి, సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పప్పులు ఉడకవు అని చెప్పేసి మీనాక్షి నటరాజన్ను తీసుకొచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన పేర్లన్నింటినీ కూడా వెరిఫై చేస్తూ ఎవరైతే అర్హులు ఎవరైతే అర్హులు కాదు అని అన్నది కూడా వెరిఫికేషన్ క్లియర్గా చేసి అసలైన వాళ్లకు, రేవంత్ రెడ్డి ప్రకటించిన వారిని కాకుండా అసలైన వాళ్లకు ఇవాళ పదవులు అప్పచెప్తా ఉన్నారు.